అర్థమవుతున్నటువంటి ఒక నేపథ్యంలో కాంగ్రెస్ ఏమాత్రం పోటీదారుడు కాదు, బీఆర్ఎస్ అంతకంటే కూడా పోటీ ఇచ్చేటువంటి స్థితిలో లేనటువంటి ఒక పరిస్థితిలో మాధవీలత మరి ఒక రకంగా ఆశా కిరణంలా, ఒక ఆశా కిరణంలా ఆ ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి అన్ని పక్షాల మహిళలకు కూడా ఆమె ఒక బలమైనటువంటి మరి విశ్వాసం కలిగించడానికి ప్రయత్నం చేసింది. దానికి మా అమిత్ షా గారి తోడు కావటం, నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీర్వచనం ఉండటంతో పాటు మొదటి నుంచి కూడా ఈ మతతత్వ శక్తులని ఏరిపారేయాలన్నటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో ఉన్నటువంటి మా కార్యకర్తలు, ప్రజలే దీనికి అండగా ఉండటం వల్లనే ఆ ప్రకారంగా మేము కారవాన్లో, మరి గోషమహల్లో, మరి మలక్పేట్లో, యాకుత్పురాలో కూడా మేము కొంచెం లీడింగ్ ఇస్తూ ముందుకొస్తా ఉన్నాం. మరి ఫలితాలు చివరికి ఏ రకంగా ఉంటాయి అన్న విషయం మనం పరిశీలించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఓవైసీకి ముచ్చెమటలు మాత్రం పట్టించగలిగామన్నటువంటిది అర్థమైంది. బోగస్ ఓటర్లను కనుక ఏరి వారేసినట్టయితే రెండు మూడు ఉన్నటువంటి ఓట్లను కనుక ఎలక్షన్ కమిషన్ సకాలంలో తీసి పడేసినట్టయితే ఖచ్చితంగా అక్కడ కూడా మరి జాతీయవాద శక్తులే గెలిచే అవకాశం ఉంటుందని చెప్పని నేను తెలియజేస్తాను.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి మీరు ఒక బాట పరిచారని చెప్పి మనం అనుకోవచ్చా?
అంటే రెండు వేల ఇరవై తొమ్మిది అన్నటువంటి విషయం కాదు, ఎలక్షన్ కమిషన్ తన విధిని తను నిర్వర్తించాలి, దానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి.
రైట్,
ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఓటు విలువ అనేది చాలా కీలకం.
ఓకే,
కానీ ఒకే ఇంట్లో నాలుగు వందల ఓట్లు ఉండకూడదు కదా, నూట యాభై ఓట్లు ఉండకూడదు కదా, రెండు వందల యాభై ఓట్లు ఉండకూడదు కదా, ఒకే వ్యక్తికి ఆరు చోట్ల ఓట్లు ఉండకూడదు కదా, చనిపోయిన ఓట్లు కూడా ఇంకా లిస్టులలో ఉండకూడదు కదా. ఇవన్నీ కూడా మరి ఎలక్షన్ కమిషన్ తీసివేయాలి, మార్చాలని చెప్తున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహాయ నిరాకరణ వల్ల, జిహెచ్ఎంసీ యొక్క సహాయ నిరాకరణ వల్ల అవి కొనసాగుతూ వస్తున్నటువంటి మాట వాస్తవం.
right. Thank you Prabhakar garu, thank you so much for your valuable time, updates ఇచ్చినందుకు thank you so much. ఇప్పుడు ఒక చిన్న కమర్షియల్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్ కొనసాగిద్దాం. Let's commercial break.
U P S C రెండు వేల ఇరవై మూడు ఫలితాలలో ఇరవై నాలుగు ఆల్ ఇండియా ర్యాంకులతో రిఫ్లెక్షన్స్ ఐఏఎస్ అకాడమీ విజయ ప్రభంజనం. అడ్మిషన్లకై సంప్రదించండి Reflections I A S Academy, Ashok Nagar, Hyderabad, nine triple zero four triple zero double five.
Right, welcome back. ఈరోజు పంజాబ్ కాంగ్రెస్, పంజాబ్కు ఒకసారి పంజాబ్ రాష్ట్రం పరిస్థితి చూసుకుంటే అక్కడ కాంగ్రెస్ ఆధిపత్యం కొనసాగిస్తున్నట్టుగా మన దగ్గర సమాచారం ఉంది. మొత్తం పదమూడు స్థానాల్లో ఏడింట కాంగ్రెస్ ముందంజలో ఉంటే ఆమ్ ఆద్మీ పార్టీ మూడు స్థానాల్లోనూ, శిరోమణి అకాలీదళ్ ఒక స్థానంలో ఆధిక్యంలో కొనసాగుతున్నాయి. మరో రెండు సీట్లలో స్వతంత్ర అభ్యర్థులు ముందంజలో కొనసాగుతున్నారు. హిమాచల్ ప్రదేశ్లో బీజేపీ కంప్లీట్గా క్లీన్ స్వీప్ చేసింది. మొత్తం నాలుగు పార్లమెంట్ స్థానాలకు గాను నాలుగు బీజేపీ వశమయ్యాయి. ఇక హర్యానా కాంగ్రెస్ హర్యానాలో కూడా కాంగ్రెస్ బీజేపీ మధ్య హోరాహోరీ పోరు జరుగుతోంది. మొత్తం పది స్థానాల్లో ఐదింట కాంగ్రెస్ ముందంజలో ఉంటే నాలుగు స్థానాల్లో బీజేపీ ఆధిపత్యంలో ఉంది. ఒక నియోజకవర్గంలో ఆమ్ ఆద్మీ పార్టీ ముందంజలో ఉంది. సో ఇక మనం ఇందాకే చెప్పుకుంటున్నట్టుగా తెలంగాణ విషయానికి వస్తే రాష్ట్రంలో ఎనిమిది స్థానాల్లో బీజేపీ ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తుంటే మరో ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్ తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తోంది. బీఆర్ఎస్ మూడో ప్లేస్కి మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి. ఇక సికింద్రాబాద్లో బీజేపీ అభ్యర్థి కిషన్ కుమార్ రెడ్డి నలభై మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అదే గోడం నగేష్ ఆదిలాబాద్లో కూడా నలభై ఏడు వేల మూడు వందల ఒక్క ఓట్ల ఆధిక్యంతో కొనసాగుతున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. రైట్, ప్రేమ్చంద్ గారు, ఇందాక మనం మాట్లాడుతున్నట్టుగా సో రకరకాలుగా అంటే రీజన్ వైజ్గా మనం తీసుకున్నా కూడా ఈరోజు ఒక స్పష్టమైనటువంటి డివిజన్ కనిపిస్తోంది. ఎక్కడైతే India కూటమి వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నారో లేకుంటే అక్కడ చాలా బలంగా ఉన్నారనుకుంటున్నారో, క్యాంపెయిన్ నిర్వహణలో వాళ్ళు తీసుకుంటున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవి ఎగ్జిట్ పోల్స్ కూడా వాళ్ళ అంచనాలకు కొంత దూరంగా, ఎగ్జిట్ పోల్స్ కూడా అంచనా వేయలేని విధంగా ఫలితాలు వస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం. సో ఎలా తీసుకుంటారు, ఎలా చూస్తారు ఈ exit polls versus real figures? వీటిని తీసుకుంటే క్లుప్తంగా మనం ఏం చెప్పుకోవచ్చు ప్రేమ్చంద్ గారు?
అంటే ఓటర్ తెలివి మీరాడు అన్నది స్పష్టంగా తెలుసుకోవచ్చు.
ఓకే,
ఓటర్ తన మనోగతాన్ని ఎట్టి పరిస్థితుల్లో తన బ్యాలెట్ బాక్స్కి మాత్రమే చెప్తాడు తప్పితే, లేదా తన ఈవీఎం మిషన్కి మాత్రమే చెప్తాడు తప్పితే బయటకి ప్రకటించడు అన్నది స్పష్టంగా ఇక్కడ తెలుస్తుంది. ఇది సాధారణంగా పట్టణ ప్రాంత ఓటర్ మాత్రమే ఈ రకంగా ప్రవర్తించేవాడు. గ్రామీణ ప్రాంత ఓటరు కొంత అమాయకత్వం అవనండి, కొంత చదువు లేమితనం అవనండి, రాజకీయంగా వాళ్ళకున్న కమిట్మెంట్ అవనండి బయటకు ప్రకటించేవాడు గత ఎన్నికల్లో. కానీ ఈసారి ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఉన్న గ్రామీణ ఓటర్ దగ్గర నుంచి, పట్టణ ఓటర్ దగ్గర నుంచి, ఉన్నత వర్గం నుంచి నిరుపేద వర్గాల వరకు ఎక్కడా కూడా ఓటర్ తన అంతరంగాన్ని బయట పెట్టలేదు. ఆ అంతరంగాన్ని బయట పె దొరకలేదు.
ప్రజల నాడి దొరకలేదు.
బయట పెట్టకపోవడం వలన పోల్స్ పోల్స్టర్స్ కానివ్వండి, లేదా సెఫాలజిస్టులకు కానీ ఆ విషయాలని వాళ్ళు అంచనా కట్టడంలో విఫలమయ్యారు. కాకపోతే ఒకటి, ఒక ట్రెండ్ని, ఒక ఇండికేషన్ మాత్రం వాళ్ళు ఇవ్వగలిగారు.
ఓకే,
స్పష్టంగా ఈ ఎన్నికలు ఈ దిశగా వెళ్ళబోతున్నాయి, ఈ రాజకీయ పక్షాలకి ఈ రకమైన అనుకూలతలు లేదా ఈ రకమైన ప్రతికూలతలు ఉన్నాయి అన్నది మాత్రం అంచనా కట్టగలిగారు.
రైట్
కాకపోతే నంబర్స్ దగ్గర మాత్రం చాలా తీవ్రమైనటువంటి అంతరాలు ఏర్పడ్డాయి.
రైట్ మనకు స్టూడియోలో సిపిఐ నేత పస్య పద్మ గారు జాయిన్ అయ్యారు. నమస్తే మేడం. మీ దగ్గరికి వచ్చే ముందుగా మనకి బీజేపీ సీనియర్ నేత రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ గారు బయట ఉంది, బయట చూసిన తర్వాత మీ దగ్గరికి వద్దాం. బయట ప్లీజ్.
ये देश भर में ये संकेत है कि कांग्रेस बार बार जो गारंटी या फ्री बीस, ये चुनाव जीतने के लिए एक बार काम को आएगा, मगर लोगों में आक्रोश जो है, पांच महीने रेवंत रेड्डी बताया चौदह सीट जीत हासिल करेंगे, ये हम सौ दिन का हमारा शासन का रेफरेंडम बनेगा, तो अभी जिम्मेदारी लेना पड़ेगा रेवंत रेड्डी की। पांच महीने में ही आज जहां हमारे चार संसद थे, आज आठ से लेकर दस संसद तक जीतना, ये इतना कम समय में एक और मोदी जी का छवि और कांग्रेस का फेलियर सीधा सीधा बताता है। और ये भी जानकारी होना चाहिए, पूरा देश भर में तीसरी बार राहुल गांधी के नेतृत्व में ये कांग्रेस विफलता होना, पराजय होना, ये कांग्रेस वासियों को सोचना पड़ेगा। ये राहुल गांधी के नेतृत्व आगे बढ़ाएगा या इस्तीफा देना पड़ेगा, या नहीं तो कांग्रेस के अंदर फिर दोबारा ये स्प्लिट होने वाला है। ये लोग जानना चाहते हैं, क्योंकि तीन बार लगातार दो हज़ार चौदह से लेकर दो हज़ार चौबीस तक राहुल गांधी जी के नेतृत्व में ये चुनाव हारना ये मामूली बात नहीं है। नहीं, आज महबूब नगर में भी नहीं, आज पुराने चार छोड़कर आज कम से कम छह सीटों में आगे बीजेपी रहना, इतना पांच महीने के अंदर ही सिर्फ हमारे आठ विधायक जीते थे। पूरा आंकड़े आने के बाद पता चलेगा, मगर आज एम I am को तो भारतीय जनता पार्टी माधवी लता तो पसीना छुटाई, क्योंकि आज हैदराबाद के अंदर लगातार आप काउंसलर से लेकर विधायक एम पी जीतने के बावजूद भी इतना गरीबीपन, इतना पिछड़ापन, इतना जो आप मजलिस के नेतृत्व में पुराना शहर को किस तरह धोखा दिया, आज लोग आपको सबक सिखा रहे। शायद जीते अब पहले आंकड़े में, अब तो लीड बता रहा, पूरा आंकड़े आने के बाद पता चलेगा एम I am का ओवैसी का भी क्या होने वाला है।
రైట్ పద్మ గారు, చూసాం లక్ష్మణ్ గారి బయట ఇది కాకుండా అని చెప్పని ఓవరాల్గా ఇప్పుడు వస్తున్నటువంటి ఫలితాలు ఇంకా పూర్తి స్థాయిలో రావాల్సింది. ఎన్డీఏ కూటమి రెండు వందల ఎనభై తొమ్మిది స్థానాల్లో తన ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంటే India alliance two thirty five కాన్స్టిట్యున్సీస్లో ముందంజలో ఉన్నట్టుగా మనకి న్యూస్ వస్తున్నది. పద్మ గారు చెప్పండి, ఎట్లా చూడొచ్చు ఈ అంశాన్ని? ఇప్పుడు వస్తున్నటువంటి ఫలితాలను మీరు ఎలా విశ్లేషిస్తారు? ముఖ్యంగా లక్ష్మణ్ గారు ప్రస్తావించినట్టుగా మూడవసారి రాహుల్ గాంధీ నేతృత్వంలో ఓటమి పాలవుతున్నారంటూ వారు చేసిన వ్యాఖ్యల్ని మీరు ఎలా చూస్తారు?
ఇంకా మనం పూర్తి స్థాయి వివరాలు వ్యక్తమయ్యేదాకా వేచి చూడాల్సిన అవసరం ఉంది. రెండవది, India కూటమి రెండు వందల ముప్పై ఏడు సీట్లల్లో ఆధిక్యత ప్రదర్శించటము అన్నది ఒక విజయంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకు అంటే మన దేశంలో ఇటీవల కాలంలో పది సంవత్సరాలుగా బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ పాలన కొనసాగుతూ ఉంది. నాలుగు వందల సీట్లు గెలుస్తాము అని పదే పదే చెప్పినటువంటి ప్రధానమంత్రి గారు ఈరోజు ఏం సమాధానం చెప్తారు? నాలుగు వందల సీట్లు అసలు ఆ మాట చెప్పకుండా ఉపన్యాసం వారిది కొనసాగలేదు. రెండవది, దేశంలో ఏ రకమైనటువంటి